హాయ్ అండి, నిషి అయితే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము, వ్యాక్సిన్ ఉందని చెప్పేసి. సో తను అమ్మ వాళ్ళు ఇంటికి దగ్గరలో షాప్ ఉందన్నమాట, చిన్నగా ఆంటీ కొత్తగా స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఓపెనింగ్ నిషితానే చేసింది ఆ డే రోజు అయితే. అంటే తను షాప్ పెట్టి 3 or 4 months అవుతున్నట్టుంది. ఆ రోజు నిషి ఓపెనింగ్ అనమాట. సో ఇంకా ఏ చిన్న వచ్చినా కూడా నిషితకు పాపం రా నిషిత తీసుకో, ఇలా చూడు, ఇలా పెట్టుకో, అలా పెట్టుకొని పాపం తను పిలిచి ఇచ్చింది ఆ ఆంటీ. నాకు తెలిసి అందరు సిటీలో షాపింగ్ చేస్తారు, నిషిత మాత్రం పల్లెటూరులో ఆ ఆంటీ దగ్గర షాపింగ్ చేసి అక్కడ అన్నీ కొనుక్కొని వచ్చుకొనిద్ది. నిషిత మాత్రం వెళ్ళినప్పుడల్లా తనైతే ఏదో ఒకటి పాపం ఫ్రీగా ఇచ్చిద్ది నిషికి. తనేమో ఖచ్చితంగా హెయిర్ బ్యాండ్ అయినా ఈవెన్ హెయిర్ బ్యాండ్ అయినా కొనాల్సిందే. ఇంకా వెళ్ళి అలా అవన్నీ కొనుక్కుంది తను అక్కడ. నిషి లేస్ ప్యాకెట్స్ అసలు చాలా తక్కువ తినదు, అలాంటిది ఆ షాప్లో మాత్రం ఖచ్చితంగా లేస్ కొనుక్కొచ్చుకునిద్ది. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.